హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ ఇల్లు వచ్చేసి మనకు నియర్ బై మన ముద్విన్ పక్కలే ఉన్నటువంటి దొడ్లపాడు విలేజ్, మాడుగుల మండలం, రంగారెడ్డి డిస్టిక్ అనమాట. ఈ పల్లెటూరులో అనమాట ఈ ఇల్లు వచ్చేసి దాదాపుగా ఇది 1,50,00,000 ఖరీదైనటువంటి ఇల్లు అనమాట. ఇది దాదాపుగా మనకు 1,50,00,000 ఖర్చు వచ్చిందనమాట ఈ ఇల్లు కూడా మొత్తం కన్స్ట్రక్షన్ చేసినందుకు. ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది మీకు అవుట్లుక్ ఏ విధంగా వచ్చింది అంటే మనకు కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు అనేక వీడియోస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది ఈ ఇంటి గురించి. ఇప్పుడు ఏంటంటే పూర్తిగా కంప్లీట్ కావడం జరిగింది. అంటే ఇది మనకు నవంబర్లోనే పూర్తిగా కంప్లీట్ కావడం జరిగింది. కాకపోతే వీడియోస్ అనేది అప్లోడ్ చేయడానికి మనకు కొద్దిగా టైం లెక్క చేయలేదన్నమాట. ఓకే, ఇప్పుడైతే అవుట్లుక్ ఏ విధంగా ఉందనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో వరకు కూడా లాస్ట్ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ ఇల్లుకైతే ఎటువంటి ఇంజనీర్ కూడా లేడు, అంతా మన ఓన్ క్రియేట్ తోటే ఈ లైటింగ్ సెట్ చేయడం జరిగింది. వాల్ లైటింగ్ కానివ్వండి, లోపల ప్రొఫైల్ లైటింగ్ కానివ్వండి, ప్రతిదీ లిఫ్ట్తో సహా మనం ఏ విధంగా వేరింగ్ చేయడం జరిగింది, అనేక విషయాలు అయితే చెప్పుకోవడం జరుగుతుంది అనమాట. అదేవిధంగా ఇంట్లో మనం electrician work మరియు plumbing work రెండు చేయడం జరిగింది. ఇల్లుకు మనం పూర్తిగా ఎంత చార్జ్ చేయడం జరిగింది కూడా చెప్పడం జరుగుతుంది అనమాట. ఓకే, ఎవరు కూడా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఓన్లీ అవుట్లుక్ మాత్రమే మీకు చూపిస్తున్నాను, మేము ఏ విధంగా వర్క్ చేయడం జరిగింది అనేది. ఓకే, నెక్స్ట్ మీకు ఇంకో పార్ట్ 2 కూడా అప్లోడ్ చేస్తాను నేను. లోపల మనం ఏ విధంగా చేయడం జరిగింది, వర్క్ ఏ విధంగా ఉందనేది కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఓకే, ఇది మనకు అవుట్లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్, మీరు చూసినట్లయితే. ఓకే, మొత్తం మనకు ఇది వచ్చేసి వరండాలో అయితే మొత్తం తాండూరు బండలు. అదేవిధంగా మీరు చూసినట్టయితే వాల్కి పూర్తిగా దాదాపుగా లోపల బయట కలిసి మనం ఒక 25 వాల్ లైట్స్ అయితే యూజ్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా గేట్ లైట్స్ మొత్తం పూర్తిగా వామ్ వైట్ మాత్రమే యూజ్ చేయడం జరిగింది. ఎందుకంటే మనకు నైట్ టైంలో మంచిగా అనిపిస్తుంది అనమాట. ఈ కలర్ వచ్చేసి మనకు వేరే కలర్ బ్లూ, ఎల్లో, పింక్ ఇలాంటి అస్సలు పెట్టకూడదు. మనకు మంచిగా సింపుల్గా ఉండాలి, గ్రాండ్గా ఉండాలంటే వామ్ వైట్ మాత్రమే యూజ్ చేయాలి ఇలాంటి దాంట్లోకైతే. ఈ వాల్స్ ఇవన్నీ కూడా వచ్చేసి మనకు పూర్తిగా వాటర్ ప్రూఫ్ లైట్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ బాల్కనీలో ఏదైతే ఉందో మనకు పీవీసీ జిప్సమ్ కంపెనీలో గల ఈ ఫాల్ సీలింగ్ అనేది కూడా వాటర్ ప్రూఫ్ పూర్తిగా. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ ఏంటంటే ఈ సీలింగ్ కూడా మనం మొత్తము ఏదైతే ఈ సీలింగ్ ఉందో దీనికి అన్ని మనం వామ్ వైట్లో ఓపెన్ సర్ఫెక్స్ లైట్స్ ఫిట్టింగ్ చేయడం జరిగింది. దాదాపు 18 what 25 what change fitting అయితే చేయడం జరిగింది అనమాట. ఎందుకంటే ఆ బ్రైట్నెస్ అనేది అది మీకు నైట్ పూట చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. నేను చూపిస్తాను నెక్స్ట్, మీకు నెక్స్ట్ వీడియోలో నైట్ టైంలో ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మనకి ఇంటికైతే ఏ విధమైన ఇంజనీరింగ్ ప్లానింగ్ లేకుండా ఓన్లీ ఇది ఇంటి వాళ్ళ ఓన్ క్రియేషన్ అనమాట. అంతా కూడా ఇంటి వాళ్ళ ప్లానింగ్ ద్వారానే ఇదంతా మనం చేయడం జరిగింది. నెక్స్ట్ ఈ ఎలక్ట్రికల్ కానీ ఈ ప్లంబింగ్ కానీ ఎలాంటి సివిల్ ఇంజనీర్స్ అనేది కూడా ఎవ్వరు కూడా లేరు. పూర్తిగా ఇదంతా మన క్రియేషన్ అనమాట. ఈ ఎలక్ట్రికల్ ప్లంబింగ్ అంతా మన ఓన్ టాలెంట్ తోటి చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు కూడా మీకు అనేక వీడియోస్ అయితే ఈ అప్లోడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఏమంటారు, వాటర్ ప్రూఫింగ్ కావచ్చు, under ground drainage pipe line కావచ్చు, అదేవిధంగా electrical work కావచ్చు, అండర్ గ్రౌండ్ వైరింగ్ ఏ విధంగా చేయడం జరిగింది, అనేక విషయాలు అయితే మన ఛానల్లో చెప్పుకోవడం అయితే జరిగిందనమాట. మీరు చూసినట్లయితే ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చేసి ground floor, sorry G+2 building అనమాట. కింద మొత్తం వచ్చేసి మనకు బెడ్రూము, 2 బాత్రూమ్స్, అదేవిధంగా హాలు, కిచెన్ ఉంటుంది. ఇంకోటి మీ పైనకి వెళ్ళినట్లయితే మిడిల్లో మనకు G+1లో వచ్చేసి హోమ్ థియేటర్ల మాదిరిగా ఉంటుంది. ఇంకోటి బార్ కౌంటరు, ఒక బెడ్రూము, ఒక లివింగ్ రూమ్ మాదిరిగా ఉంటుంది, ఒక బాత్రూము. పైన మీకు పూర్తిగా పైన వచ్చేసి ఒక బెడ్రూమ్ మాత్రము, అదేవిధంగా ఒక బాత్రూమ్ ఉంటుందన్నమాట. ఓకే, ఇదంతా స్టెప్ బై స్టెప్గా ఉంటుంది. 3 ఫ్లోర్స్ కూడా మనకు ఒక ఈ G+2 building అనేది కూడా 3 స్టెప్స్ ఫ్రెండ్స్, 3 స్టెప్స్ మాదిరిగా ఉంటుందన్నమాట. ఓకే, మనకు వీళ్ళు ఈ డోర్కు ఏ విధంగా ఈ వుడ్ కలర్ ఉందో, ఈ పీవీసీ జిప్సమ్ వాటర్ ప్రూఫ్ ఉంది కదా, ఈ ఫాల్ సీలింగ్ అనేది సేమ్ మ్యాచ్ అయ్యేటట్టుగా ఇది మరీ సెలెక్ట్ చేసుకొని అయితే ఇది పెట్టడం జరిగిందనమాట. ఇది మొత్తం వచ్చేసి కూడా మనకు వాటర్ ప్రూఫ్ ఫ్రెండ్స్. ఇంట్లో చూస్తే మాత్రం ఇంకా వేరే లెవెల్ ఉంటుంది. దీని ఇల్లు యొక్క ఖరీదు వచ్చేసి మన 1,30,00,000 నుంచి 1,50,00,000 వరకు అయితే ఉంటుంది. ఇది పూర్తిగా వచ్చేసి పల్లెటూరు. దీని లొకేషన్ వచ్చేసి కూడా మనకు దొడ్లపాడు విలేజ్, మాడుగుల మండల్, రంగారెడ్డి డిస్టిక్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఏంటంటే ఇది వీళ్ళు ఒక రిసార్ట్ మాదిరిగా అయితే అసలు కాదు. ఇది ఇల్లు అయితే వీళ్ళు ఓన్గా ఉండడానికి కట్టుకోవడం జరిగింది ఇండివిజువల్గా, రెంటెడ్ పర్పస్ అయితే అసలు కాదు. ఓకే, ప్రతిదీ కూడా మీరు దీన్ని నైట్ వ్యూలో చూసినట్లయితే వేరే లెవెల్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇంట్లో ఇల్లు అయితే. ఎందుకంటే మనకు వాల్ లైట్స్ కానీ, బయట సర్ఫెక్స్ వామ్ వైట్ లైట్సే, నెక్స్ట్ బాల్కనీలో కూడా మొత్తం వామ్ వైట్ లైట్సే, మొత్తం గోల్డెన్ లైట్సే వాడడం జరిగిందనమాట మనం ఇల్లుకి వచ్చేసి. ఓకే, ఈ బల్కెట్స్తో సహా పూర్తిగా మనం వామ్ వైట్ మాత్రమే యూజ్ చేయడం జరిగింది కేవలము.
మీకు నెక్స్ట్ పార్ట్లో ఉంటుంది ఫ్రెండ్స్. మనకు లోపల ఏ విధంగా ఉంటుంది, ఓన్లీ అవుట్లుక్ అనమాట. మనకు లోపల ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మీకు పూర్తిగా నెక్స్ట్ వీడియోలో మాత్రమే చూపిస్తాను. ఇది ఓన్లీ మీకు అవుట్లుక్ ఏ విధంగా ఉందనేది చూపించడానికి మాత్రమే తీయడం జరిగిందనమాట. ఇది కూడా పల్లెటూరులో 1,30,00,000 నుంచి 1,50,00,000 మధ్యలో ఇలా ఏ విధంగా ఉంటుంది మీకు కూడా చూడాలి. మనం చేసిన work plumbing work, electrician రెండు చేయడం జరిగింది కదా. ఈ రెండు వర్క్ మనం ఏ విధంగా చేయడం జరిగింది మీకు కూడా తెలియాలి అనే ఒక ఉద్దేశంతో అయితే ఈ వీడియో అయితే తీయడం జరిగింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంటి వచ్చేసి కూడా మనకు లిఫ్ట్ ఆప్షన్ కూడా ఉందన్నమాట. లిఫ్ట్ కూడా పెట్టించడం జరిగింది 4.5 ల్యాక్స్తో. ఇది మీరు నైట్ లుక్లో చూసినట్లయితే వేరే లెవెల్ ఉంటుంది ఫ్రెండ్స్, ఇలా అయితే మీరు చూసినట్లయితే. ఓకే ఓకే, ఇది మనకు వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఫ్రెండ్స్. మీకు లిఫ్ట్లో కూడా ట్రయల్ చూపిస్తున్నాను. పూర్తిగా గ్లాస్ అనమాట ఈ డోర్ వచ్చేసి మనకు. ఓకే, మనం గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఇప్పుడు మనము G+2 pent house పైకి వెళ్ళిపోతున్నాం నేరుగా. ఓకే, మీకు నెక్స్ట్ వీడియోలో ఏంటంటే ఫ్రెండ్స్, ఈ ఇల్లుకు సంబంధించినటువంటి పూర్తిగా మెటీరియల్ ఏ విధంగా వాడడం జరిగింది, లోపల ఏ విధంగా ఉంటుంది, అనేక విషయాలు అయితే చెప్పుకోవడం జరుగుతుంది. ఇంకా ఇంటికి సంబంధించినటువంటి అనేక వీడియోలు మన ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు అయితే తీయడం జరిగింది. ఇప్పుడు ఫైనల్గా అవుట్లుక్ వచ్చింది కాబట్టి మీకు చూపించడానికి అయితే ఈ వీడియో అయితే తీయడం జరిగింది అనమాట. ఓకే, వీడియో మాత్రం నెక్స్ట్ వీడియో మాత్రం ఎవరు కూడా మిస్ కాకుండా చూడండి friends. Please do like and share, subscribe. మరిన్ని వీడియోస్ కోసం కూడా ఈ ఇంట్లో మనం ప్రతి వర్క్ ప్రొఫైల్ ఫిట్టింగ్ కానీ ప్రతి వర్క్ ఏ విధంగా చేయడం జరిగిందో మీకు ప్రతి వర్క్ కూడా చెప్పడం జరిగింది అనమాట మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేసి. ఓకే.